Hello friends, welcome back to our channel JOY'S TRENDS VLOGS. నేను మీ శోభానండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ సండే. ఈ హ్యాపీ సండే మీకు మరింత స్పెషల్గా ఉండడం కోసం నేనైతే ఒక ప్లేస్కి తీసుకొచ్చేసాను. చూస్తున్నారుగా, ఏంట్రా బాబు ఈ జనాలు, ఎక్కడికి వచ్చాం, ఏంటి, ఏమైనా విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? సో అయితే మీకైతే మంచి ఫుల్ ఇన్ఫర్మేటివ్ వీడియో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అది కూడా మనం వీరి షాప్ నుంచి ఫస్ట్ వీడియో అయితే ప్రమోషన్ ఇస్తున్నాము. మన గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మీకు షాప్ అయితే ఉంటుందండి. ఈరోజు షాప్ డీటెయిల్స్కి వెళ్లే ముందు వీడియోలో చెప్పేవన్నీ కూడా రిటైల్ ప్రైజెస్. సో మీరైతే క్లియర్గా విన్నారు. టూ డిజైన్స్కి మాత్రం హోల్సేల్ ప్రైజెస్ ఇచ్చాము. అండ్ అక్కడ మీకు హోల్సేల్ ప్రైజ్ అని మెన్షన్ చేశాను. అండ్ రిటైల్గా సింగిల్ తీసుకునేటట్టు, నచ్చిన కలర్ తీసుకునేటట్టు, బెస్ట్ క్వాలిటీ, షోరూమ్కి వెళ్లకుండా best collection and the best quality ఇచ్చే ఒక షాప్ పరిచయం చేయమని చాలామంది హౌస్ వైఫ్స్ మన సబ్స్క్రైబర్స్ అడిగారండి. సో వాళ్ళందరూ అడిగినటువంటి మోస్ట్ మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అనమాట. CC silks, Guntur Vasavi market, shop number 254 అండి. ఫోన్ నెంబర్ ఇచ్చాను, స్క్రోల్ అవుతూ ఉంటుంది. అండ్ మీకు వచ్చేసరికి ఏంటంటే స్పెషల్స్ ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే క్వాలిటీ the best ఉంటుంది. And next dress code saris 100 కావాలా, 200 కావాలా, 50 శారీస్ కావాలా, అలానే మీకు బయటికి వెళ్తే ఒకటి రెండు డిజైన్స్ ఉంటాయి. వీరి దగ్గరికి వచ్చేస్తే వందల రకాల డిజైన్స్ ఉంటాయండి. అది కూడా ఏంటి, డ్రెస్ కోడ్స్లో ఒకటే కలరు వందల రకాల డిజైన్స్ స్పాట్లో ఇవ్వగలుగుతారు. మీకు అది గమనించండి. ప్రతిసారి అంటే ప్రతి ఏ రోజు మీరు వెళ్ళినా కానీ ఒక డిజైన్లో ఒకటే లాంటివి మీకు వచ్చేసరికి ఏంటంటే ఒక 50 టు 100 సారీస్ అయితే రెడీగా ఉంటాయి. ఇంకా మీకు బల్క్ కావాలి అంటే మీరు ఆర్డర్ అనేది చెప్తే ప్రీ బుకింగ్స్ కూడా చేసుకుంటారనమాట. అండ్ మన సబ్స్క్రైబర్స్ కార్డ్ జస్ట్ ఏం లేదండి, ఫోన్ ఓపెన్ చేసి ఇదిగోండి మేము జాయిస్ ట్రెండ్స్ సబ్స్క్రైబర్స్ అంటే ప్రైస్ తగ్గించేస్తారు, మేము హోల్సేలర్స్ అంటే ఇంకా ప్రైస్ తగ్గించేస్తారు. సో ఇవన్నీ అయితే ఫస్ట్ ఇంట్రో మాత్రం ఈరోజు చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, తప్పకుండా అయితే వినండి. అలానే వీడియోలో క్వాలిటీ మాత్రం the best ఉంటుంది. And so new shop, new promotion, తప్పకుండా అయితే బ్లెస్ చేయండి.
హాయ్ అండి. వీడియో వచ్చేసి మంది CC silk shop number 254, Vasavi market, Guntur.
హాయ్ అండి. Okay.
మన దగ్గర బోత్ హోల్సేల్, రిటైల్ రెండు సప్లై ఇవ్వగలం.
సో రెండు అయితే మన దగ్గర అవైలబిలిటీలో ఉంటుంది. హోల్సేల్ సిస్టమ్ ఉంటుంది, అలానే మనకి రిటైల్ పర్పస్ కూడా ఉంటుంది. గుంటూరు వాసవి మార్కెట్లో మన షాప్ లైన్ ఏంటండి?
షాప్ లైన్ వచ్చేసి సిక్స్త్ లైన్ అండి, second shop.
sixth line. Okay, మన జాయ్స్ ట్రెండ్స్ నుంచి సిసి సిల్క్స్ వారి ఫస్ట్ వీడియో అయితే మనం లాంచ్ చేస్తున్నాము. అండ్ మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఒకటే చెప్తున్నాము, ఖచ్చితంగా వీడియో అయితే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే వాచ్ చేయండి. ఎందుకంటే వీరి కలెక్షన్ వచ్చి చూశాక మీ కలెక్షన్కి ఫిదా అండి. కలెక్షన్ బాగుంది, డిజైన్స్ బాగున్నాయి, చాలా బాగున్నాయి.
Thank you, thank you.
ఒకటికి రెండు సార్లు అయితే చూశాను. చాలా మీకు ఇవ్వాల్సిన కలెక్షన్, మా వాళ్ళకి షేర్ చేయాల్సిన కలెక్షన్. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఓకే అండి, వీడియో స్టార్ట్ చేద్దామండి. ఫస్ట్ డిజైనా?
Soft silk georgette. ఇది వచ్చేసి georgette.
Soft silk georgette with మనకి వచ్చేసరికి డిజిటల్ డిజైన్ వచ్చినట్టుంది.
ఇది వచ్చేసి digital, all over digital satin border two side.
digital design with మనకి సాటిన్ బోర్డర్ వచ్చింది. అలానే నెక్స్ట్ వచ్చేసరికి సాటిన్ పైన మనకి చిన్న రేషం బోర్డర్ కూడా వచ్చిందనమాట.
ఇది వచ్చేసి
బ్యూటిఫుల్ చామంతి గ్రీను. ఓకే,
బార్డర్ మ్యాచింగ్ పళ్ళు, బార్డర్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుంది. ఇది బార్డర్ వేసుకోవచ్చు, షోల్డర్ బ్యాక్ చేసుకోవచ్చు, హ్యాండ్స్కి వచ్చేసి ఈ షోల్డర్ బార్డర్ వేసుకోవచ్చు.
హ్యాండ్స్ బోర్డరా? ఓకే,
ఇది ఈక్వల్ గా two side border satin border వచ్చేస్తుంది. ఓవరాల్ గా మనం క్వాంటిటీ కూడా సప్లై ఇస్తాం కాబట్టి దీంట్లో టూ కలర్ మ్యాచింగ్ ఉంది. ఇది వచ్చేసి పళ్ళు.
పళ్ళునా?
ఈ గ్రీన్ కలర్ అనేది స్పెషల్ గ్రీన్ కాబట్టి మనం 50 పీసెస్ స్టాక్ రెడీగా ఇవ్వగలం. ఒకటి రెండు పీసులు కాదు, 50 పీసెస్ స్టాక్ అయితే రెడీగా ఉంటుంది.
ఓకే.
ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాము. ఇదిగోండి, దీంట్లోనే సెకండ్ కలర్ వచ్చేసి
సో చామంతి green one colour and lavender second colour అనమాట. టూ కలర్స్ అయితే అవైలబిలిటీలోనే. ఏ కలర్ లో అయినా కూడా మీకు వచ్చేసరికి బల్క్ గా మీకు నెంబర్ ఆఫ్ సారీస్ కావాలి అంటే మీకైతే ముందుగా చెప్పేస్తే ఒక 4-5 డేస్ 100 సారీస్ అయినా కూడా మీకైతే ఇవ్వగలుగుతారు. అండ్ ఈ సారీ డిజైన్ కూడా మనం అయితే ఓపెన్ పిక్ అయితే చూద్దాము.
ఇప్పుడు యూట్యూబ్, ఇన్స్టా మొత్తం ట్రెండింగ్ వచ్చేసి పర్పుల్.
Full trend.
కాకపోతే మనం ఏంటంటే ఏది పడితే అది తెచ్చి ఇవ్వకూడదు కాబట్టి డిజైనర్ వేర్ లాగా ఉండాలి కాబట్టి ఇదిగోండి స్పెషల్ గా order చేయించిన ఇవన్నీ.
Okay, blouse
ఇదిగోండి, ఇది blouse part, two side equal border వస్తుంది.
very nice.
Satin rough and washable, maintenance అవసరం లేదు. 5.5 చీర, 80 point blouse, total 630 cutting.
Okay
ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులు రెడీగా ఉన్నాయి షాప్ లో.
okay అండి.
ఇదిగోండి, ఈ కూడా పర్పుల్ సపరేట్ కలర్ వచ్చేసి 50 పీసెస్ రెడీగా ఉన్నాయి. గ్రీన్ ఇందాక చెప్పినట్టు 50 pieces, purple 50 pieces stock అయితే సప్లై ఇవ్వగలం.
ఓకే అండి.
మీకు క్యాటలాగ్ బాక్స్ ప్యాకింగ్ కావాలంటే బాక్స్ ప్యాకింగ్ ఇస్తా, లూజ్ ప్యాకింగ్ కావాలంటే లూజ్ ప్యాకింగ్ ఇస్తా.
ఓకే అండి. లూజ్ ప్యాకింగ్ ఇస్తాము. ఓకే.
ఇది ఫస్ట్ ఐటమ్. సెకండ్ ఐటమ్ ఇప్పుడు చూపిస్తాను.
ప్రైస్ అండి?
ప్రైస్ వచ్చేసి మనం అమ్మేది 950 అట్లా పడుతుంది. బల్క్ గా తీసుకుంటే డిస్కౌంట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. హోల్సేల్ గా సేల్ చేసుకునే వాళ్ళకి ప్రైస్ అయితే వేరియేషన్ ఇస్తాను.
ఓకే.
విడిగా తీసుకుంటే 950. కొరియర్.
నెక్స్ట్ అండి.
మీరు యూనిఫామ్ శారీస్ కోసం జనరల్ గా అన్ని షాపులు తిరిగే ఉంటారు, కానీ యూనిఫామ్ శారీస్ ఎక్కడ దొరుకుతాయో మీకు ఐడియా లేదు కాబట్టి మన దగ్గర సీసీ సిల్క్ లో ఇప్పుడని కాదు ఎప్పుడు వచ్చిన యూనిఫామ్ శారీస్ రెగ్యులర్ గా దొరుకుతాయి. ఇది కూడా uniform saris type model, single colour 50 pieces రెడీగా ఉంది స్టాక్ అయితే.
రెగ్యులర్గా దొరుకుతాయి. ఓకే, ప్రెసెంట్ అయితే మీకు 50 పీసెస్ అయితే Same colour same బార్డర్లో మీకు రెడీగా ఉన్నాయి.
50 pieces ready. మనం ఏంటంటే 365 డేస్ యూనిఫామ్ శారీస్ అయితే ఇవ్వగలం, అవైలబుల్ గా ఉంటుంది.
ఇవ్వగలరు.
కాకపోతే మీరు వచ్చే టైంకి ఏది ఉంటే అది ఇస్తాం. ఇదే డిజైన్ కాదు, ప్రతి వీక్ మారుతూ ఉంటుంది.
ఓకే, అవునవును, మారుతూ ఉంటాయి.
యూనిఫామ్ శారీస్ మాత్రం రెగ్యులర్ మెయింటైన్ చేస్తాం 365 డేస్.
యూనిఫామ్ శారీస్లో కూడా మనకి ఎన్ని టైప్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి? ఎవరైనా సడన్గా షాప్కి వస్తే
ప్రజెంట్ అయితే మన దగ్గర అయితే 12 డిజైన్స్ అయితే ఉన్నాయి.
ఒక 12 డిజైన్స్ వరకు.
ఈచ్ కలర్ 50, 60 శారీ బట్టి క్వాంటిటీ ఒకటి 70, 80, 90 శారీ బట్టి.
ఓకే.
ఇదిగోండి, ఇది కూడా సింగిల్ కలర్. బ్లౌజ్ కూడా వచ్చేసి మీకు వచ్చేసి ఇదిగోండి
ఓకే, కాంట్రాస్ట్ వచ్చింది.
కాంట్రాస్ట్ వస్తుంది, సెల్ఫ్ డిజైన్ కూడా వస్తుంది.
సో ఇవి ఎలా అండి హోల్సేల్ ప్రైస్?
హోల్సేల్ గా యూనిఫామ్ గా తీసుకునే వాళ్ళకి విడిగా మనం 350 అట్లా అమ్ముతాం. కాకపోతే మనం ఇచ్చేది 200 రూపీస్.
కేవలం మనకి 200 రూపాయలు మాత్రమే. ఇవైతే మాత్రం అదైతే గమనించండి. మళ్ళీ వీటిలో అయితే డిస్కౌంట్ అయితే ఉండదు. ఫుల్ మీకు ఒకసారికి ఇవి ఒక 50 నుంచి ఒక 60 పీసెస్ అయితే ప్రెసెంట్ రెడీగా ఉన్నాయి.
ఇవన్నీ రెడీ స్టాక్ అయితే రెడీగా ఉంది.
మీకు ఇంకా బల్క్గా ఒక 100 పీసెస్ అలా కావాలంటే ఒక 4-5 డేస్ టైం అయితే ఇవ్వండి, మీకు తెప్పించి మీకు కలెక్షన్ అనేది టైంకి అయితే అందజేస్తారు. కలెక్షన్ అండి.
సాఫ్ట్ సిల్క్ డోలా, ఇవన్నీ పోచంపల్లి ఇక్కత్ కలంకారీ కాంబినేషన్ ప్రింట్స్ అన్ని వస్తాయి.
ఓకే.
5.5 చీర, 80 పాయింట్ బ్లౌజ్, పర్ఫెక్ట్ గా 630 కటింగ్ అయితే వస్తుంది. మీకు మాత్రం మార్కెట్ లో 900, 800 రేంజ్ శారీస్ ఈ కొంచెం మిస్ప్రింట్ వచ్చేసి మీకు 250లో దొరుకుతుంది మన దగ్గర.
ఓకే. సో జస్ట్ 250లో అవైలబిలిటీలో ఉంది.
చిన్న మిస్ప్రింట్
ఇప్పుడు చెప్పిన ప్రైస్ హోల్సేల్ అండి.
హోల్సేల్.
ఓకే.
సో కలెక్షన్ అయితే మాత్రం ఇందులో వీరి దగ్గర అయితే హ్యూజ్ కలెక్షన్ అయితే ఉంది. డిజైన్స్ కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది మనకి బ్లౌజ్ అనమాట.
బ్లౌజ్.
సో ఈ కలెక్షన్ అంతా కూడా మనకి అదే అండి. వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనమాట. కలర్స్ కూడా.
డ్యామేజ్ అయితే ఉండదు, మిస్ప్రింట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే.
డ్యామేజ్ మాత్రం ఉండదు, అది గ్యారంటీ.
సో మిస్ప్రింట్ అంటే మనకి కొంచెం ఎక్కడైనా కలర్ షేడ్ అవ్వటము.
ప్రింట్ పడకపోవడం ఎన్ని
ఇంకా ఇప్పుడు వీడియోలో చెప్పే ప్రైజెస్ లో మన సబ్స్క్రైబర్స్ కి ఇంకా కూడా కొంచెం డిస్కౌంట్ అయితే ఇస్తారు. హోల్సేల్ ప్రైస్ అయితే మనం చెప్పట్లేదు, హోల్సేల్ ప్రైస్ అయితే వేరే ఉంటుంది. ఇప్పుడు చెప్పిన ఈ కలెక్షన్ కి 250 మాత్రం హోల్సేల్.
హోల్సేల్ ఈ ఐటమ్ వరకు కేవలం సబ్స్క్రైబర్స్ కోసం, మన ఛానల్ చూసే వాళ్ళ కోసం 250 రూపీస్.
హోల్సేల్ ఈ ఐటమ్ వరకు హోల్సేల్ చెప్పాము. ఓకే ఓకే
విడిగా అయితే మనం 450 దాకా సేల్ చేస్తాం, మన కోసం 250 రూపీస్.
ఓకే అండి.
షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
షిప్పింగ్ అనేది సింగిల్ తీసుకున్నా బల్క్ తీసుకున్నా అడిషనల్ గా ఉంటుంది అండి.
ఎక్స్ట్రా. ఇది వచ్చేసి షోరూమ్ టేస్ట్ ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి నచ్చే ఐటమ్. షోరూమ్ కి అందరూ అఫోర్డ్ చేయలేరు కాబట్టి మనం ఎక్స్క్లూజివ్ గా మీడియం రేట్ లో ఇస్తున్నాం.
ఓకే.
ఇవన్నీ బిలో 1000 రూపీస్ మీకు కేవలం.
సో వీటిలో వచ్చేసరికి మనకి డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉందండి. అంటే ఎవరికి ఏం కావాలి అనేది రెండు ఇద్దరికి తగినట్లుగా తెచ్చేశారు. ఇదంతా కూడా మనకి వచ్చేసరికి మంచి అంటే డిజైనర్ సారీస్ అనమాట. మీరు కనుక చూసారు అంటే క్రష్డ్ వచ్చింది, అలానే మనకి లైన్ వచ్చింది, అలానే మనకి స్టోన్ వర్క్ వచ్చింది. అండ్ కలర్స్ లైట్ లో కూడా the best colour choice ఉంది, అలానే డార్క్ లో కూడా the best choice అయితే ఉందన్నమాట. హ్యాండ్స్ కూడా మళ్ళీ మనకి ఇలా వర్క్ అయితే వచ్చింది. ఫ్యాబ్రిక్ మాత్రం పట్టుకున్న వాళ్ళు ఎవరైనా చీర కొనుక్కొని తీరాల్సిందేనండి. ఫ్యాబ్రిక్ అయితే అంత మస్తు ఫీల్ అయితే ఉంటుందన్నమాట. హెవీ క్వాలిటీ ఉంటుంది. ఇది మనకి డార్క్ లో కూడా వన్ ఆఫ్ the pattern అనేది ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాము. సో పళ్ళు మీద చూడండి మనకి ఎంత హెవీగా వచ్చిందో డిజైన్. అండ్ మనకి సారీ అంతా కూడా నీ లెంత్ వరకు వచ్చిందండి, అంటే మోకాలి వరకు వచ్చిందనమాట. Really nice, complete washable and semi party wear బాగుంటుంది. చిన్న చిన్న పార్టీస్ కూడా, అంటే హెవీ సారీస్ క్యారీ చేయలేం కాబట్టి simple and the best choice అయితే అవుతుందన్నమాట. ఇప్పుడు డార్క్ లో ఏ కలర్స్ వచ్చినాయి, లైట్ లో ఏ కలర్స్ వచ్చినాయి అని చూద్దాము. సో డార్క్ లో వచ్చేసరికి మనకి నెమలిపించం బ్లూ కలరు, అలానే మనకి వచ్చేసరికి cherry pink and green colour, నాచు గ్రీన్ అండి, dark shade, mango yellow colour and మనకి బ్యూటిఫుల్ వైలెట్. అలానే మన లైట్ కలర్ చార్ట్ లో వచ్చేసరికి లైట్ లావెండర్ అండి, వెరీ నైస్. ఈ లైట్ కలర్స్ మాత్రం మస్తు డిమాండ్ అయితే ఉంటుంది. పింక్ షేడ్ అవైలబిలిటీలో ఉంది, అలానే మనకి పిస్తా గ్రీన్ షేడ్ అవైలబిలిటీలో ఉంది, అలానే సీ గ్రీన్. నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్యూటిఫుల్ ఆరెంజ్. సో ఎంత పడుతుంది లైట్, ఎంత పడుతుంది డార్క్, ఎంత పడుతుందండి?
శారీ ఏదైనా సరే రేట్ ఒకటే, 590 rupees, shipping extra.
590 rupees, shipping additional.
Bulk గా తీసుకుంటే ఇంకా లెస్ వస్తుంది.
ఓకే, హోల్సేల్ ప్రైస్ హైడ్ చేసామండి. చక్కగా అమ్ముకునే వాళ్ళకి కూడా అదే ఉపయోగం అయితే అవుతుందన్నమాట. అండ్ షిప్పింగ్ మాత్రం అడిషనల్ గా ఉంటుంది. ఎందులో ఏవి కావాలన్నా చాయిస్ మీ ఇష్టము. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. వీడియోలో మన next collection viscose zari borders with మనకి బాందని అండ్ పళ్ళు అయితే మాత్రం ఏకదమ్ ఉంటుందండి, అస్సలు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేరు. అలానే బ్లౌజ్ కూడా మనకి వచ్చరికి బార్డర్ కలర్ అయితే ఉంటుందన్నమాట. వీటిలో కలర్ చార్ట్ అనేది ఒకసారి చూడండి. తర్వాత సారీ చూస్తే ఏ కలర్స్ ఉన్నాయని కూడా మీరు చూడరు, అలానే పళ్ళు మీదకైతే మీ మనసు వెళ్ళిపోతుంది. అండ్ మనకి బ్యూటిఫుల్ మెజంతా పింక్ కలర్ కి లావెండరు, అలానే డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ కి వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. So next one navy blue with మనకి పింక్, అలానే సంపంగి విత్ మనకి వచ్చేసరికి ఓషన్ బ్లూ కలర్. ఇది కూడా వచ్చేసరికి బ్రింజాల్ విత్ మనకి రెడ్ కలర్, అలానే మనకి blue with navy blue shade. Really nice. Bandhani ఉంటుంది, జెరీ లైన్స్ ఉంటాయి, బోర్డర్ ఎక్స్క్లూజివ్ గా ఉంటుంది. ఇప్పుడు ఈ డిజైన్ లో one of the pattern open surprise. పళ్ళు చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. సో ఈ పళ్ళు స్పెషల్ ఏంటండి?
ఇది స్టోరీ టెల్లింగ్ కాన్సెప్ట్ వస్తుంది.
Story telling concept.
Bandhani shibori అనే శారీస్ ఎన్నేళ్ళు వచ్చినా ఎన్నిసార్లు వచ్చినా సరే దాని స్పెషాలిటీ స్పెషాలిటీయే.
Okay.
కాకపోతే ఏంటంటే దీంట్లో కాన్సెప్ట్ ఏంటంటే బార్డర్ మ్యాచింగ్ పళ్ళు, బార్డర్ మ్యాచింగ్ బ్లౌజ్ ఇచ్చి హైలైట్ చేశారు.
Yes yes border
Catalogue design box packing వస్తుంది మీకైతే. Light weight falling material.
falling material.
Routine bore కొట్టిన వాళ్ళకి ఇలా కొత్త వెరైటీస్ అయితే మన దగ్గర రెగ్యులర్ గా దొరుకుతాయి.
ఓకే, blouse కూడాను.
ఇదిగోండి, సబ్స్క్రైబర్స్ కి మాత్రం మీకు స్పెషల్ రేట్ అనేది ఉంటుంది.
ఓకే.
శారీ కాస్ట్ వచ్చేసి మీకు 650 ప్లస్ షిప్పింగ్. సబ్స్క్రైబర్ కార్డు మాత్రం చూపిస్తే మాత్రం మీకు ఇంకా లెస్ దొరికిద్ది. హోల్సేల్ గా సేల్ చేస్తున్న వాళ్ళకి కూడా చెప్పిన రేట్ మీద లెస్ వస్తుంది.
ఓకే, షూర్ అండి, thank you so much అండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
డిజిటల్ ప్రింట్స్ చూసి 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 ఉన్న వాళ్ళకి ఇది వచ్చేసి బర్బరీ అంటారు. క్లాత్ కూడా ఎప్పుడు మార్కెట్ లో దొరికే క్లాత్ అయితే కాదు. మన దగ్గర అయితే స్పెషల్ గా ఆర్డర్ చేపించుకుంది Burberry stone.
Okay. So Burberry stone sari అంతా కూడా ఆల్ ఓవర్ మనకి స్టోన్ వస్తుంది. సో బర్బరీ స్టోన్ అండ్ ఇదిగోండి మీకు సారీ మొత్తం కూడా మనకి వచ్చేసరికి మళ్ళీ పట్టు కూడా ఉంది, పట్టు జరీ కూడా ఉంది, జరీ ఫినిషింగ్, బార్డర్ ఫినిషింగ్ వేరుంది.
జెరీ ఫినిషింగ్, పట్టు మీద వచ్చే జెరీ ఫినిషింగ్ అంతా ఫ్యాన్సీ మీద వచ్చేస్తుంది.
వావ్,
చిన్న వయసు వాళ్ళ నుంచి పెద్ద వయసు వాళ్ళకి ఎవరికైనా సెట్ అయిపోయింది. లైట్ వెయిట్, ఈజీగా క్యారీ చేసుకోవచ్చు.
ఈజీగా బుట్ట, Border look and border మీద స్టోను, పక్కా కాంట్రాస్ట్.
Party wear. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్. ఇదిగోండి, దీంట్లో స్పెషాలిటీ వచ్చేసి డిజైన్ శారీ బట్టి డిజైన్ మారుతూ ఉంటుంది. ప్రతి శారీకి ఒక్కొక్క డిజైన్ వస్తానే ఉంటుంది. ఎలా వస్తుంది?
డిజైన్ టు అన్ని డిజైనర్ వేర్ కాన్సెప్ట్ అనమాట.
ఇదిగోండి,
So one of the concept అయితే మీరు వాచ్ చేశారు కదండి. ఇది మన second colour choice. Okay,
ఇదిగోండి
beautiful orange and మనకి వచ్చరికి పర్పుల్ కలర్ కాంబినేషన్. హ్యాండ్స్ కూడా మనకి వచ్చరికి పట్టు బార్డర్ అయితే ఉంటుంది. సారీ మొత్తం ఆల్ ఓవర్ మనకి స్టోన్ అయితే ఉంటుంది అనమాట. సిసి సిల్క్స్ అండి, మన గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో మనకి షాప్ నెంబర్ 254. ఇది వచ్చేసరికి మనకి సెల్ఫ్ వచ్చింది, లావెండర్ విత్ మనకి lavender digital and Burberry silk. చాలా అంటే బర్బరీ పట్టు, nice navy blue shade. So beautiful కనకంబరం విత్ మనకి pink colour. Wow, one more beautiful, చాలా బాగుంది. ఇదేంటి బార్డర్ ఒకలా వచ్చి సారీ కలర్ ఇంకోటి వచ్చిందా?
Multi colour sari.
Multi colour వచ్చింది.
ఇదిగోండి, మల్టీ కలర్ వస్తాయి.
ఓకే, ఎల్లో.
అందరికీ ఒకే స్టైల్ నచ్చదు కాబట్టి మనం ప్రతి ఒక్కరి కోసం ఆలోచించి తెప్పించుకుంటాం.
అవును, మళ్ళీ వీటిల్లో కూడా ఇన్ని రకాల. ఓకే,
ఎందుకంటే అందరికీ సెట్ అయ్యేట్టు ఉండాలి కాబట్టి. ఇది చూడండి, అన్ని మల్టీ కలర్.
అవును, గ్రీన్ బార్డర్ వచ్చింది, మళ్ళీ మనకి వచ్చరికి పింక్ ఏమో సారీ కలర్ వచ్చింది.
శారీ రేట్ కూడా వచ్చేసి 1050.
Beautiful lavender, 1050.
1050 plus shipping పడుతుంది. సబ్స్క్రైబర్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రం లెస్ వస్తుంది, డిస్కౌంట్ వస్తుంది. చెప్పిన రేట్ అయితే ఉండదు, లెస్ అయితే ఖచ్చితంగా ఇస్తాను.
ఓకే అండి, sure, thank you so much.
ఇదిగోండి,
So colours అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. మంచి మనకి పైనాపిల్ కలర్.
దాదాపు నా దగ్గర 50 డిజైన్స్ ఉన్నాయి. అన్ని వీడియోలో ఓపెన్ చేసి చూపించడం కుదరదు కాబట్టి, ప్రతి ఐటమ్ చూపించాలి కాబట్టి ర్యాండమ్ గా చూపిస్తున్నాను, అన్ని చూపిస్తున్నాను. ఇదిగోండి, ప్రతి కలర్ హైలైట్.
Wow,
pastel colours అన్ని వస్తాయి, డార్క్ మ్యాచింగ్ అన్ని వస్తాయి, లైట్ మ్యాచింగ్ అన్ని వస్తాయి.
okay, సెలక్షన్ అనేది.
ఎవరికి ఏది కావాలంటే అది. ఇదిగోండి,
సో ఇవన్నీ కూడా with stone, 1050 rupees.
with stone దీంట్లోనే 1050 shipping. దీంట్లోనే వితౌట్ స్టోన్ కూడా వస్తుంది. అది ఎలాగ వస్తుందో చూపిస్తాం ఇప్పుడు మీకు.
షూర్ అండి. వితౌట్ స్టోనా?
Same cloth, same model, without stone వస్తుంది.
okay, without స్టోన్లో వస్తుంది.
ఇదిగోండి, బర్బరీ
జరీ వస్తుంది మనకి, డిజిటల్ వస్తుంది, బర్బరీ.
సెల్ఫ్ జెరీ వస్తుంది ఓవరాల్ గా.
ఓకే,
ఎందుకంటే టూ టైప్ కస్టమర్స్ ఉంటారు కాబట్టి స్టోన్ ఇష్టపడే వాళ్ళు ఉంటారు, స్టోన్ ఇష్టపడిన వాళ్ళు ఉంటారు.
అవునవునవును.
వాళ్ళని దృష్టిలో పెట్టుకుని కన్ఫామ్ గా
ఓకే, అంటే రెండు వేరియేషన్స్ మన దగ్గర ఉన్నాయి.
అవును రెడీగా ఉంటుంది. ఇదనే కాదు,
ఎలాంటి డిజైన్స్ అయినా కూడా మనము అన్ని రకాల ప్రైజెస్ లో మెయింటైన్ చేస్తున్నాము. మళ్ళీ వాటిలో డిజైన్స్ చూస్తున్నాము, అలానే వాటిలో క్వాలిటీ కూడా అయితే చూస్తున్నాం అనమాట. రియల్లీ మంచి కాన్సెప్ట్ తో వీరి కలెక్షన్ అయితే ఉందండి. మంచి మనకి పీచ్ కలర్ కి గ్రే కలర్ కాంబినేషన్, అన్ని కూడా selective pieces. Really really nice. And olive green colour కి మనకి pink colour combination, and ash with మనకి ఆరెంజ్ కలర్ కాంబినేషన్. సో వీటి మీద మీరు గమనిస్తే డిజిటల్స్ అన్ని చేంజ్ అవుతున్నాయి. మీరు కనుక అది గమనించండి. ఇక్కడ మీకు సేమ్ కాంబినేషన్ అయినా డిజైన్ మారింది. ఇది కూడా మనకి వచ్చరికి మంచి ఎల్లో విత్ గ్రే కలర్ చూడండి ఎంత బాగుందో, snuff shade, very very nice.
Sari rate కూడా మీకు ఇందాక చెప్పినట్టు స్టోన్ వచ్చేసి 1050, వితౌట్ స్టోన్ వచ్చేసి 900.
అవునవును, 900. ఓకే, ఏంటండి?
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి viscose georgette,
so viscose georgette లో అండ్ మనకి కాంట్రాస్ట్.
సీక్వెన్స్ జెరీ బార్డర్ వస్తుంది. బార్డర్ కూడా సీక్వెన్స్ జెరీ బార్డర్ వస్తుంది.
నైస్ కాన్సెప్ట్, అదిరిపోయింది నిజంగానే.
అదిరిపోయింది శారీ అంతా. ఏదో చెప్పాలని చెప్పట్లేదు, శారీ బట్టే చెప్తున్నాము.
రియల్లీ చెప్పాలని కాదండి, రియల్లీ చూసిన మాకైతే బాగా తెలిసిపోతుంది.
ఇదిగోండి,
ఇది మనకి పళ్ళునా?
పళ్ళు వస్తుంది.
Wow, very nice.
ఎప్పుడైనా బార్డర్ Matching పళ్ళు, బ్లౌజ్ వస్తేనే శారీ హైలైట్ అయింది.
బ్లౌజ్ మీద మళ్ళీ మనకి బుటాస్ కొంచెం పెద్దవి ఇచ్చారు.
బుటాస్ వస్తుంది. హ్యాండ్స్ కి మళ్ళీ ఇది బార్డర్ కూడా వేసుకోవచ్చు.
ఓ నైస్, ఇచ్చి పడేశారు. సో నైస్.
ఇదిగోండి మ్యాచింగ్ అంతా ఇది.
సో మనకి కలర్స్ అనేది చూద్దాము. పింక్ విత్ మనకి వచ్చరికి నావీ బ్లూ కలర్, అలానే మనకి టొమాటో రెడ్ కలర్ కి మంచి గ్రీన్ అండి. అలానే మనకి సంపంగి with maroon red, orange with మనకి pink combination, ladies favourite combination. ఇది కాన్సెప్ట్ చాలా స్పెషల్ ఉంది. ఆరెంజ్ కి మనకి వచ్చరికి గ్రే అన్నది.
గ్రే అన్నిట్లో రాదు, వస్తే జనం వదలరు, అందుకని తెప్పిస్తున్నాం.
అవును, ఇది కూడా గ్రీన్ విత్ మనకి బ్రౌన్, అలానే నావీ బ్లూ మనం ఓపెన్ పిక్ చేసాము.
ఇది
ఇది ఇంకొక పీస్ కూడా ఓపెన్ ఉంది, నాకు తెలిసి ఇంకోటి కూడా చేస్తే బాగుండు అనుకుంటారు. ఇంకోటి కూడా చూసేయండి ఎలా ఉంటుంది అనేది. ఈ sorry onion pink with navy blue shade.
onion pink.
Oh my god, very rich look అండి, వెరీ రిచ్ లుక్.
చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది.
పళ్ళు బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా హ్యాండ్స్కి ఇది వేసుకోవచ్చు.
ఇది మనకి వాష్ ఎలా అండి?
ఇది షాంపూ వాష్ చేసుకోవచ్చు, లేకపోతే డ్రై వాష్.
డ్రై వాష్ ఇచ్చుకోవచ్చు.
మెయింటెనెన్స్ అయితే లైట్గా ఉండాలి.
కానీ గ్రాండ్నెస్ మాత్రం ఒక్కోసారి పట్టు సారీ కూడా నాకు తెలిసి మేబీ సరిపోదేమో, అంత గ్రాండ్ అయితే ఉంది. మరి మన సబ్స్క్రైబర్స్కి ఎలా, హోల్సేలర్స్కి ఎలా, ఈ ప్రైసెస్ ఏముంటున్నాయి?
జనరల్ శారీ కాస్ట్ వచ్చేసి మార్కెట్లో 1400 1500 అట్లా అమ్ముతున్నాం. మనం వచ్చేసి 1200, పైగా డిస్కౌంట్ వస్తుంది.
ఓకే.
ఈ రేట్లు చూసి భయపడద్దు, ఈ ఇబ్బంది ఏం లేదు. మనం డిస్కౌంట్ కూడా వస్తుంది. హోల్సేల్గా తీసుకుంటే మాత్రం ఒక్కసారి వాట్సాప్ కాంటాక్ట్ అయితే మాత్రం మీ రేట్ మీకు ఉంటుంది, సపరేట్ ఇస్తాం.
ఓకే. సో మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కూడా వేరే ప్రైస్ ఉంటుంది, అది కూడా మీరైతే మర్చిపోకండి. నెక్స్ట్ డిజైన్స్ ఏంటి అనేది చూద్దాము. నెక్స్ట్ ఏంటండి?
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి 4 side equal embroidery border, multi colour వస్తుంది.
Okay.
సింగిల్ కలర్ చూసి చూసి ఉన్న వాళ్ళకి ఇది కొంచెం different concept.
So multi colour with మనకి 4 sides embroidering cut border.
4 side equal, ఇదిగోండి
Okay. So cut border కూడా బాగా బ్రాడ్ వచ్చింది.
చాలా గ్రాండ్గా ఉంటుంది.
చాలా గ్రాండ్ ఉంది. అది కూడా ఈ సారీ మల్టీ కలర్ కాంబినేషన్ కూడా చాలా బ్యూటిఫుల్ గా సెలెక్ట్ చేసుకున్నారు. పింక్ లావెండర్ బాగుంది కాంబినేషన్ కూడా.
బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా హైలైట్ ఉంటుంది. ఎలా వస్తుందో చూపిస్తాను.
అవునా? షూర్ అండి.
రొటీన్ బ్లౌజులు చూసిన వాళ్ళకి ఇది కొంచెం డిఫరెంట్ గా బ్యాక్ పార్ట్కి వస్తుంది. ఇదిగోండి చూడండి,
ఓకే ఓకే. సారీ ఎంత కట్ బార్డర్ తో మల్టీ కలర్ తో హైలైట్ చేశారో, బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్. దాంతో బ్యాక్ నెక్ 2 కలర్స్ కలిసినాయి ఇక్కడ మనకి. సో హ్యాండ్స్ కి వన్ హ్యాండ్ అండ్ బాగుంది, చాలా బాగుంది కాన్సెప్ట్ అయితే మాత్రం. ఓకే అండి, వీటిలో ఏమైనా కలర్స్ ఉన్నాయా?
డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. ఎలా వస్తుందో చూపిస్తాను.
షూర్ అండి.
ఇదిగోండి బేబీ పింక్ కి డార్క్ పింక్ బార్డర్ వస్తుంది.
ఓకే.
ఇదిగోండి అన్ని ఓపెన్ చేసి చూపించలేం కాబట్టి క్లియర్ గా చూపిస్తున్నాం. ఇదిగోండి light orange, dark orange, yellow.
ఆరెంజ్ విత్ మనకి Yellow,
ఇది చిలకపచ్చ గ్రీన్, pink,
చిలుక పచ్చ, pink combination. So colours అయితే ఎక్స్ట్రాడనరీగా ఉన్నాయి. లెమన్ గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి మంచి పింక్ స్కై బ్లూ, లావెండర్, మనకి వచ్చేసరికి navy blue, pink with black colour. Colours overall గా 1 2 3 4 5 6 7 and open pick 8 8 colours ఉన్నాయి ఓవరాల్ గా.
8 కలర్స్ అయితే ఉంది. ఇంకో విషయం ఏంటంటే మన డిస్కౌంట్, మన సబ్స్క్రైబర్స్ కి డిస్కౌంట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది.
నైస్ అండి. చెప్పండి.
ఈ రేట్ అయితే భయపడద్దు మీరు చూసి, ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే ఇద్దాం. మన ఛానల్ చూసి ఎవరైతే వస్తారో ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే ఉంది. దీంట్లో మళ్ళీ తక్కువ రేట్లో కావాలన్నా ఇస్తాను, షాప్ లో ఉంది, అది కూడా రెడీగా ఉంది.
షూర్ అండి. ఓకే, హోల్సేలర్స్కి మళ్ళీ సపోర్ట్ ఉంటుంది.
ఎలా కావాలంటే అట్లా హోల్సేల్ కూడా ఇస్తాం.
ఓకే, మరి ప్రైస్ అండి?
ప్రైస్ వచ్చేసి 990 ప్లస్ షిప్పింగ్. మీకు డిస్కౌంట్ కూడా ఉంటుంది. హోల్సేలర్స్ కి మాత్రం సపరేట్ రేట్ ఉంటుంది, అదైతే లీక్ చేయం, ఇబ్బంది అయితే.
ఓకే అండి.
నెక్స్ట్ వచ్చేసి క్యాట్లాగ్ బాందిని.
ఓకే, కేటలాగ్ బాందిని విత్
ఎవరైనా సరే మెత్తగా ఉండే చీరలు బాగా ఇష్టపడతారు కాబట్టి అది దృష్టిలో పెట్టుకునే తెప్పించాము.
అవును.
ఎందుకంటే చాలా కంఫర్టబుల్ గా ఉండాలి ఎవరికైనా లేడీస్. ఇదిగోండి ఓవరాల్ గా బాందిని షిబోరి కాంబినేషన్ హెవీ.
వాహ్, చాలా అంటే హెవీ వచ్చింది, లోడెడ్ బాందిని. Very nice.
ఇది క్యాట్లాగ్ అండి, Set wise box packing వస్తుంది.
ఓకే, ఇది పళ్ళునా?
ఎన్ని కావాలంటే అన్ని సెట్లు ఉన్నాయి రెడీగా. ఇది వచ్చేసి పళ్ళు, ఇక్కడికి పళ్ళు, బ్లౌజ్.
ఇక్కడికి పళ్ళు వస్తుంది కదా, ఇది బ్లౌజు. ఓకే, Very nice. మీరు బయట ఎక్కడ కంపేర్ చేసినా ఇంత హెవీ లోడెడ్ బాందిని రాదు. విత్ మనకి విస్కోసు జెరీ ఉంటుంది. రియల్లీ రియల్లీ సింప్లీ సూపర్ అండి. ఫ్యాబ్రిక్ అయితే ఫ్యాబులస్ గా అయితే ఉందన్నమాట. సో సీసీ సిల్క్స్ మనకి Guntur Vasavi wholesale cloth market, shop number 254. And Sundays, ఇప్పుడు మీరు చూస్తుంది సండే కాబట్టి వీడియో షాప్ ఉంటుందా లేదా అన్న డౌట్ వద్దు. మీకు 12 టు అండ్ మీకు 1 వరకు అయితే షాప్ ఉంటుంది. సారీ అండి, 10 to 1 వరకు?
లేదు లేదు, ఆఫ్టర్నూన్ 12 నుంచి ఈవినింగ్ 6 వరకు వస్తుంది.
ఓకే, ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు ఉంటుందా? సో ఈవినింగ్ 6 వరకు ఉంటుంది.
ఈవినింగ్ 6 వరకు.
ఇంకా రెగ్యులర్ డేస్ లో నార్మల్ గానే.
నార్మల్. ఇదిగోండి,
ఇట్లా కలర్స్ చూద్దాము. చాక్లెట్ కలర్ విత్ మనకి బ్రౌన్ షేడ్, navy blue, yellow, pink.
మనం ఏంటంటే ఓన్లీ షాప్ కనే కాదు, ఎవరికైనా కుదరకపోతే వీడియో కాల్ ఫెసిలిటీలో కూడా స్టాక్ అనేది చూపిస్తాము. సింగిల్ అని కాదు,
సో ఆన్లైన్ కస్టమర్స్ కి ఎవరికైనా వీడియో కాల్ కావాలి, ఇప్పుడు మనం షేర్ చేసే అదే బల్క్ గా తీసుకునే వాళ్ళకి, ఏదైనా హౌస్ లో పెట్టుబడి పెట్టుకోవాలి అనుకునే వాళ్ళకి, ఏదైనా మ్యారేజ్ అకేషన్ ఉన్న వాళ్ళకి, కొంచెం సెటిల్ వైజ్ బల్క్ గా పెట్టిపోతలకి కావాలన్నా కూడా ఫుల్ స్టాక్, ఫుల్ డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి.
బల్క్గా తీసుకునే వాళ్ళకి.
అలాంటి వారికి వీడియో కాల్ ప్రొవైడ్ కూడా చేస్తారు. ఇదైతే మీరు గమనించండి. సో ఎంతండి ప్రైస్?
శారీ కాస్ట్ వచ్చేసి హెవీ వెయిట్ కాబట్టి మీకు 650 ప్లస్ షిప్పింగ్ పడుతుంది. బల్క్గా తీసుకుంటే తెలిసిందేగా, ఇందాక చెప్పినట్టు తగ్గిద్ది.
ఓకే, తగ్గుతుంది. ఓకే, చూడండి అండి.
సబ్స్క్రైబర్స్కి ఇంకా లెస్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి వామ్ పట్ చెక్స్. ఇది కూడా యూనిఫామ్, కోలాటం అన్నిటికీ సప్లై ఇవ్వగలం.
వావ్, సూపర్ ఉంది.
క్వాంటిటీ అయితే రెడీగా ఉంది. దీంట్లో కపుల్ మ్యాచింగ్ అంటారు. కపుల్ మ్యాచింగ్ అంటే జనరల్ గా 6-8 కలర్స్ వస్తాయి. కపుల్ అంటే 2 కలర్స్ వస్తాయి. ఎలా వస్తుందో చూపిస్తాను.
ఓన్లీ 2 కలర్స్.
సరే, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
ఇది పళ్ళునా బ్లౌజ్ అండి?
పళ్ళు కూడా చూపిస్తాను, మ్యాచింగ్ వస్తుంది.
ఓకే.
ఇదిగోండి పళ్ళు కాన్సెప్ట్ ఇది.
సో వామ్ పట్లో మనకి వచ్చరికి చెక్స్ విత్ మనకి బిగ్ బార్డర్. సారీ పన్నాలు అయితే మనకి చాలా పెద్దవైతే ఉంటాయి అన్నమాట. క్వాలిటీ అయితే ఎక్దమ్ ఉంటుంది. ఇందులో సెకండ్ కలర్ ఏంటనేది చూద్దాము.
దీంట్లో వచ్చేసి ఎల్లో కూడా వస్తుంది. Second colour ఎలా వస్తుందో చూపిస్తాను.
okay.
ఎల్లో దీంట్లో కూడా ఇది బార్డర్ మ్యాచింగ్ పళ్ళు, border matching blouse concept.
Wow.
Self zari checks వస్తాయి, ఆల్ ఓవర్ గా సెల్ఫ్ వస్తుంది. ఇదిగోండి, ఇది బ్లౌజ్, ఇది పళ్ళు.
ఓకే.
ఎల్లో కూడా 50 రెడీగా ఉంది, గ్రీన్ కూడా రెడీగా ఉంది. ఇంకా క్వాంటిటీ హెవీగా ఎక్కువగా కావాల్సి ఉన్న వాళ్ళు ఒక్క వారం టైం ఇస్తే ఇంకా ఎక్కువ తెప్పిస్తాను. 100 పీసులు కావాలని తెప్పిస్తాను, 150 పీసులు కావాలని రెడీగా ఇవ్వండి. కాకపోతే మీరు ఇవ్వాల్సింది కొంచెం టైం.
ఒకటే కలర్, కొంచెం టైం, ఒక 5-6 డేస్.
ప్రజెంట్ అయితే ఉంది ప్రీ బుకింగ్ అంటారు అట్లా.
వావ్. మరి ప్రైస్ అండి?
ప్రైస్ వచ్చేసి 650. బల్క్ గా తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా డిస్కౌంట్ ఉంటుంది. చెప్పిన రేట్ అయితే ఉండదు. ఒక్క పీస్ తీసుకుంటేనే ఆ రేటు.
ఓకే అండి.
ఇదిగోండి,
నైస్ కలర్స్ 2 కూడా చూడండి.
ఆర్గంజా చూసే ఉంటారు, లెనిన్స్ చూసే ఉంటారు.
చూసాం చూసాం.
అన్ని చూసి చూసి ఉన్న వాళ్ళకి ఇది మాత్రం కొత్త కాన్సెప్ట్ వస్తుంది. శారీ చూడడానికి ప్రింటెడే గానీ శారీ కాన్సెప్ట్ వచ్చేసి మ్యాష్ మెలన్, కొత్త కాన్సెప్ట్.
మ్యాష్ మెలన్ విత్ మనకి వచ్చేసరికి హెవీ హెవీ రిచెస్ట్ క్వాలిటీ అండి. క్వాలిటీ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంది. అండ్ హెవీ క్వాలిటీ.
అస్సలు కాంప్రమైజ్ అయ్యేది లేదు, క్వాలిటీ అయితే ఖచ్చితంగా ఇస్తాం.
సో రియల్లీ నైస్, చాలా బాగుంది.
ఇదిగోండి, ఇది బ్లౌజ్ కాన్సెప్ట్.
బ్లౌజా పళ్ళు.
పళ్ళు కూడా చూడండి, పళ్ళు కాన్సెప్ట్ ఇది.
వావ్, సో nice, very dark dragon fruit with మనకి వచ్చరికి పర్పుల్ కాంబినేషన్, చాలా బాగుంది.
కలర్స్ వస్తాయి, డిజైన్స్ వస్తాయి.
వీటిలో డిజైన్స్ ఉన్నాయా ఇంకా?
దీంట్లో కలర్ మ్యాచింగ్ కూడా వస్తుంది, డిజైన్ మ్యాచింగ్ కూడా వస్తుంది.
ఓకే.
ఇదనే కాదు, మ్యాష్ మెలోన్ క్లాత్ ఇష్టపడే వాళ్ళు, తెలిసిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా అడుగుతారు కాబట్టి డిజైన్స్ మార్చి మార్చి తెప్పిస్తాం.
ఓకే. వీటిల్లో ఇంకా మనకి ఇప్పుడు మనము ఏంటంటే ఒక డిజైన్ ఓపెన్ చేసాము, అందులో కలర్స్ చూపించాము. వీటిల్లో లైట్ కలర్ పేస్టల్ చార్ట్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ లో ఇంకా కలర్స్ ఉన్నాయి. మన గుంటూరు వాసవిలోనే మీకు షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 254 CC silks. మీకు కింద కౌంటర్ అంతా రిటైల్ ఉంటుంది, పైన కౌంటర్ అంతా హోల్సేల్ ఉంటుంది. హోల్సేల్ వాళ్ళకి ఫుల్ సపోర్ట్ ఉంటుందండి. సీక్రెట్ ప్రైస్ అయితే పెట్టేశారు. ఫుల్ మీరు అంటే ఇంత తగ్గిస్తారని మీరు అసలు అనుకునేంత చక్కగా తగ్గిస్తారనమాట. అలానే మన సబ్స్క్రైబర్స్ కూడా ఇంకా మీకు ప్రైస్ అనేది వేరియేషన్ ఉంటుంది.
ఇది సెల్ఫ్, ఇదే క్లాత్, ఇదే concept, self.
Light chart, self chart. Okay okay. వీటిలో మీకు ఇలా సెల్ఫ్ చార్ట్ కావాలంటే సెల్ఫ్ చార్ట్ అవైలబిలిటీలో ఉంటుంది, డార్క్ చార్ట్ కావాలంటే డార్క్ చార్ట్ అవైలబిలిటీలో ఉంటుంది.
దీంట్లో
ఫ్యాబ్రిక్ మాత్రం సూపర్ ఉందండి.
ఇదిగోండి, దీంట్లోనే ఇంకో డిజైన్ తీస్తున్నాను.
ఓకే okay. Green with dotted lines, gap dotted with మనకి డిజిటల్ బంచ్.
Printed lines, dotted lines.
క్వాలిటీ మాత్రం నిజంగా సూపర్ ఉందండి, నిజంగా సూపర్ ఉంది. ఓకే, మరి ఇవి ఏంటండి, ఎలా పడుతాయి ప్రైస్?
మనం అమ్మేది 750, మీకు డిస్కౌంట్ ఉంటుంది, హోల్సేల్గా ఇంకా లెస్ ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి క్రష్డ్ ఆర్గంజా. ఇప్పుడు మార్కెట్లో ఫుల్ ట్రెండింగ్, ఫుల్ డిమాండ్ వస్తుంది.
Okay, so crushed organza, very nice.
ఇదిగోండి, ఇది శారీ వీడియో కన్నా లైవ్ లో చాలా బాగుంటది, ఎందుకంటే ఇద్దరం చూస్తున్నాం కాబట్టి మనం చెప్పగలుగుతున్నాం.
అవునవును.
లైవ్ లో చాలా బాగుంటది. పైగా ఇది బుటాతో ఫిల్ అయింది, మొత్తం బుటాతో ఫిల్ అయింది overall.
ఆల్ ఓవర్ మనకి వచ్చరికి multi Colour lines with మనకి బుటాతో ఫిల్ చేశారు. అండ్ క్రష్డ్ ఆర్గంజా విత్ మనకి బార్డర్ అండ్ మనకి బ్లౌజ్ పక్కా కాంట్రాస్ట్ ఇచ్చి లైన్స్ బుట్టా హ్యాండ్స్ బార్డర్ ఇచ్చారు.
కాంట్రాస్ట్ బ్లౌజ్
పళ్ళు రిమైనింగ్.
ఇదిగోండి, కల్నేత కాబట్టి డబల్ షేడ్ ఉంటుంది శారీ.
అవునవునవును.
ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా కొంచెం కాంట్రాస్ట్ వస్తుంది, ఎందుకంటే శారీ హైలైట్ అవ్వాలి కాబట్టి ఆలోచించి తయారు చేయించుకున్నాం.
ఓకే. అవునవును.
ఇదిగోండి, దీంట్లో కలర్ మ్యాచింగ్ చూపిస్తాను. ప్రతిదీ హైలైట్, ఇది అది అని చెప్పలేము, ఏది చూసినా హైలైట్ గానే ఉంటుంది. ఎందుకంటే ఒక శారీ బాగుండాలి అంటే కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటేనే శారీ హిట్ అయింది.
అవునవును. వెరీ నైస్ అండి, చాలా బాగున్నాయి colour combinations.
ఇదిగోండి,
Pink, green, yellow, అలానే మనకి వచ్చేసరికి మంచి ice blue shade with colours అయితే చాలా. మెయిన్ బార్డర్ అనేది మీకు టాజల్స్ బట్టి అర్థమవుతుంది అనమాట.
దీంట్లోనే ఇప్పుడు బుటా మీకు లేదు, మాకు బుటా వద్దు అంటే కదా, అదే కాన్సెప్ట్ లో ఇదే శారీ మళ్ళీ తెప్పిస్తాము. ఎలా తెప్పిస్తున్నాము చూడండి.
ఓకే, బుట్టా లేకుండా లైన్స్.
దీంట్లోనే బుటా లేకుండా చూడండి, ఇద్దరికి సెట్ అయ్యేట్టు, ఈ రెండు టేస్ట్లు మ్యాచ్ అయ్యేట్టు. అందుకే ఇదిగోండి,
వెరీ నైస్.
ఇప్పుడు ఈ శారీ అని కాదు, మన షాప్ లో ఈ శారీ అయినా టూ కాన్సెప్ట్స్ అయితే రెడీగా ఉంటుంది.
సో కలర్ చార్ట్ అయితే చాలా ప్లెజెంట్గా ఉంది విత్ మనకి క్రష్డ్ ఆర్గంజాలో. అండ్ ఇవన్నీ కూడా ఆన్లైన్ అండ్ మనకి అదర్ యాప్స్, ఇన్స్టా వీటన్నిటిలో మంచి ట్రెండింగ్ ఉన్నటువంటి డిజైన్స్ అనమాట. సో ప్రైస్ అండి?
999 plus shipping. ఇందాక చెప్పినట్టు డిస్కౌంట్ అయితే ఉంటుంది.
ఓకే.
హోల్సేల్గా సీక్రెట్గా ఒక రేట్ ఉంటుంది కాబట్టి ఆ రేట్ అయితే చెప్పకూడదు.
ఓకే.
క్రష్డ్ ఆర్గంజాలో with lace, single colour.
With lace, cut lace,
ఇందాక మల్టీ కలర్ చూపించాం కదా, థర్డ్ కాన్సెప్ట్ క్రష్డ్ ఆర్గంజాలో థర్డ్ కాన్సెప్ట్.
అవునవునవును. ఓకే.
ఎవరికి ఎట్లా కావాలంటే అట్లా దొరుకుతాయి మన దగ్గర.
అట్లా.
ఇదిగోండి వర్క్ బ్లౌజ్, హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది, ఎంబ్రాయిడరీ అంతా హ్యాండ్స్కి వస్తుంది.
అండ్ విత్ మనకి వర్క్ బ్లౌజ్ అనమాట అడిషనల్గా.
ఇదిగోండి అన్ని ice cream matching వస్తుంది, honey colour.
Okay. Grey ice cream వచ్చింది, honey colour, peach maroon.
ఇదిగోండి Peach,
Okay. ఇవి కూడా సేమ్ ప్రైజా లేకపోతే వేరే ప్రైజా?
సేమ్ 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 వస్తుంది, 999 పడుతుంది.
999 పడుతుంది సింగిల్.
క్లాత్ ఒకటే కాబట్టి కాన్సెప్ట్ వేరు, మీకు పడేది రేట్ అంతా ఒకటే, 999 పడుతుంది ప్లస్ షిప్పింగ్.
ఓకే. ఒకసారి మన అడ్రస్ చెప్దామండి.
షాప్ నేమ్ వచ్చేసి సిసి సిల్క్స్ అండి. ఇది వాషింగ్ మార్కెట్ లో 6th line, shop number 254, second shop ఉంటుంది, ఏ బ్లాక్.
ఓకే అండి.
నెక్స్ట్ వచ్చేసి యాంటిక్ బ్రాసో కోర.
ఓకే. యాంటిక్ బ్రాసో కోరా with
ఇది వచ్చేసి ప్రింటెడ్ వైజ్ గా rainbow concept.
rainbow concept.
Rainbow అంటే multi colour, 7 colours 8 colours వస్తుంది. ఇదిగోండి overall గా రిచ్ పళ్ళు, బొటిక్ స్టైల్ గా ఎవరికైనా బిజినెస్ చేసుకునే వాళ్ళకి అట్లా కావాలంటే ఇదిగోండి
So very nice. Okay. మధ్యలో ఈ డిజిటల్ లైన్ బాగా కనబడుతుంది. Sari design wow, very nice.
rough and washable, maintenance అయితే అవసరంలా,
ఎంత ఫ్యాన్సీ వేరు, రఫ్ అండ్ టఫ్ వాషబుల్లా. ఓకే.
మెయింటెనెన్స్ అయితే అవసరంలా.
నైస్. పల్ బ్లౌజా సూపర్ ఉంది.
బార్డర్ కూడా డిజిటల్ ప్రింట్ వచ్చింది, సెల్ఫ్ హ్యాండ్స్ గా బార్డర్ వేసుకోవచ్చు. ఇదిగోండి
చాలా బాగుంది.
అన్ని ఐస్ క్రీమ్ మ్యాచింగ్ వస్తుంది. ఎలా వస్తుందో చూపిస్తాను.
ఐస్ క్రీమ్ మ్యాచ్ లావెండర్ చూసాం.
ఇదిగోండి
బ్యూటిఫుల్ లైట్ లెమన్ షేడ్ అండి. సో నెక్
మన దగ్గర ఏంటంటే రెగ్యులర్ గా ఇంట్లో అమ్మే వాళ్ళు వస్తుంటారు, షాప్ లో సేల్ చేసుకునే వాళ్ళు వస్తారు, బొటిక్ లో సేల్ చేసుకునే వాళ్ళు వస్తారు, రిటైలర్స్ కూడా వస్తుంటారు.
ఓకే.
అందరికీ దృష్టిలో పెట్టుకొని మీడియం రేట్ నుంచి హై రేట్ వరకు తెప్పిస్తూనే ఉంటాం.
సో మనకి లో ప్రైస్లో 100 రూపాయలు 150 నుంచి మనకి పెట్టుబడి చీరలు ఉంటాయి. అలానే మనకి డ్రెస్ కోడ్ చీరలు ఉంటాయి. అలానే మనకి వచ్చరికి 2000 3000 ఆ ప్రైస్లో కూడా హెవీ సారీస్ ఉంటాయి. ఇలా ఏంటంటే ఆల్ టైప్ ఆఫ్ కస్టమర్స్కి ఇవ్వగలిగినటువంటి కలెక్షన్ మనం మెయింటైన్ చేస్తూ ఉంటాం, గమనించండి. ఇది చాలా బాగుంది. ఈ బోర్డర్ కానీ, ఈ మధ్యలో ఇందులో గోల్డ్ బుట్ట కానీ రియల్లీ నైస్.
సెల్ఫ్ బుట్ట,
కోరా టస్సరా,
బ్రాసో కూర.
బ్రాసో కోరా. ప్రైస్ అండి?
ప్రైస్ వచ్చేసి మీకు 999 పడుతుంది.
999 పడుతుంది.
డిస్కౌంట్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే. కలెక్షన్ అండి.
3D
okay.
మొత్తం లేజర్ మీద వస్తుంది, సీక్వెన్స్ బార్డర్.
సో బార్డర్ చూడండి, మీకు సరికి సీక్వెన్స్ అండ్ మనకి దార్వాడి సీక్వెన్ విత్ మనకి ఇలా జెరీ లైన్ కూడా ఉంది. బార్డర్ చాలా ఎక్స్క్లూజివ్ గా ఉందండి. అండ్ మనకి 3D కాన్సెప్ట్.
దీంట్లో కలర్స్ అయితే అడగద్దు, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. 50 డిజైన్స్ అయితే ఉన్నాయి దీంట్లో మన దగ్గర రెడీగా.
ఓకే. ఇది బ్లౌజా?
అది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. హ్యాండ్స్ గా బార్డర్ వేసుకోవచ్చు, షోల్డర్ కి శారీ లుక్ ఇంకా పెరిగిద్ది. ఇదిగోండి దీంట్లో పేస్ట్రీ కలర్స్ అన్ని వస్తాయి మొత్తం
పేస్టల్ కలర్స్ ఉన్నాయి, రెడ్ షేడ్. వీటిలో ఏంటంటే డిజైన్స్ చేంజ్ అయిపోతూ ఉంటాయి. ఒకటే కావాలి కావాలంటే మాత్రం కొంచెం టఫ్ అనమాట.
క్యాటలాగ్స్ కాబట్టి.
ఓకే.
శారీ కాస్ట్ వచ్చేసి మీకు 700 రూపీస్ షిప్పింగ్ ఉంటుంది. హోల్సేల్ గా తీసుకుంటే లెస్ వస్తుంది.
సో మనకి వచ్చేసరికి 700 రూపీస్ రిటైల్ ప్రైస్. సింగిల్ తీసుకునే వాళ్ళకి హోల్సేల్గా ప్రైస్ హైడ్ చేసాము. మీకు వచ్చేసరికి వేరే ప్రైస్ ఉంటుంది, గమనించండి. కలర్స్ అయితే మస్తు కలర్స్ అయితే ఉన్నాయండి. కానీ క్వాలిటీ మాత్రం మీకు వచ్చేసరికి మరి మీరు ఎక్కడ చూసినా కూడా మార్కెట్లో వీరి దగ్గర ఉన్నటువంటి క్వాలిటీ అయితే ఉండదన్నమాట. గుంటూరు మన వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో షాప్ అయితే ఉంటుంది. ఫస్ట్ వీడియో ప్రమోషన్ అయితే ఇస్తున్నాం. కంపల్సరీగా మీ సపోర్ట్ అయితే నీడ్ అయితే ఉంటుంది. కలెక్షన్ చూడండి, number of variation of collection అయితే ఉందన్నమాట. కింద మీకు షాప్ నేను షూట్ చేశాను, కలెక్షన్ షూట్ చేశాను, అలానే మస్తు డిజైన్స్ కూడా అవైలబుల్. నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి సాఫ్ట్ సిల్క్ మీద black and white concept.
So black and white concept పళ్ళు అండ్ జెరీ బార్డర్ వచ్చేసరికి మనకి గ్యాప్ బార్డర్, చెక్స్ బార్డర్. మనకేమో ఫస్ట్ పెద్దది వచ్చింది, తర్వాత గ్యాప్ బార్డర్, పైన మనకి సెమీ మీడియం అనమాట.
ఇది కూడా సింగిల్ కలర్, ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులు సప్లై ఇవ్వగలను.
ఇదే డిజైనా?
ఇదే డిజైన్, ఇదే కాన్సెప్ట్.
బ్లౌజ్ ఎలా వచ్చింది?
జనరల్ మార్కెట్ బ్లౌజుల కన్నా మనం order ఇచ్చి చేపించాం కాబట్టి బ్యాక్ పార్ట్ కి వస్తుంది, హ్యాండ్స్ కా బార్డర్ వస్తుంది, ప్రింటెడ్ అయితే ఉంది.
ఓ my God, చాలా సంథింగ్ ఉంది.
ఇదిగోండి.
ఓకే, ఇప్పుడు ఇది మనకి ప్రెసెంట్ రెడీ టు స్టాక్ ఎన్ని పీసెస్ ఉన్నాయి?
రెడీ అయితే మనం 50 పీసెస్ అయితే ప్రజెంట్ ఇవ్వగలం.
50 పీసెస్ కన్ఫామ్గా ఇవ్వగలుగుతాము.
ఎవరికైనా కావాలంటే ముందే ఒక్క వారం ముందు టైం ఇస్తే మళ్ళీ తెప్పిస్తాను.
ఓకే, సో మరి ప్రైస్ అండి?
ప్రైస్ వచ్చేసి 600 రూపీస్.
ఓకే అండి.
బల్క్గా తీసుకుంటే ఖచ్చితంగా లెస్ అయితే ఉంటుంది. ఇది మనది వచ్చేసి ఫస్ట్ వీడియో మేడం ఛానల్లో. మీకైతే ఖచ్చితంగా డిస్కౌంట్స్ అను, పైగా ఇంట్లో బిజినెస్ చేసే వాళ్ళకి ఖచ్చితంగా పుషప్ అయితే ఉంటుంది. మన దగ్గర ఒక్కసారి షాప్ కి విజిట్ అవ్వను. ఇలాంటి వెరైటీస్ చాలా ఉన్నాయి కదా, ఇప్పుడు వీడియోలో చూపించాం కదా, ప్రతి ఐటమ్ ఇస్తానే ఉంటాను. మేడం ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేశారో వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ అయితే ఉంటుంది.
మన దగ్గరికి అవునవును.
సబ్స్క్రైబర్ కార్డ్ అయితే ఫోన్ లో చూపించండి, డిస్కౌంట్ తీసుకెళ్ళండి.
ఓకే, మరి 2 డేస్కి ఒకసారి, 3 డేస్కి ఒకసారి ఎట్లా మనకి ఎలా చేంజ్ అవుతుంటుంది? 2 డేస్కి అవుతుందా, 1 వీక్ అవుతుందా?
అది అర్థమైంది. ఒకవేళ మీకు నా ఐటమ్ కావాలంటే సిసిల్స్ అని కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేను ఒకవేళ ఎంత బిజీ ఉన్నా సరే మేడంకి మాత్రం ఒక వీడియో షార్ట్ ఏదో ఒకటి ఇస్తానే ఉంటాం, మేడం అప్లోడ్ చేసేస్తారు.
ఓకే అండి, thank you so much.